YSR Congress party రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి చైతన్యకు చెందిన కారు ధ్వంసానికి గురైంది. tirupati అక్కారాంపల్లి రాధాశ్యామ్ అపార్ట్మెంట్లో పార్క్ చేసి ఉన్న థార్ వాహనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి సుమారు 2 గంటల సమయంలో ధ్వంసం చేశారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు అపార్ట్మెంట్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. ఈ ఘటనపై చైతన్య అలిపిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తన ప్రాణాలకు ముప్పు ఉందని, తనను టార్గెట్ చేసి ఇప్పటికే 2 సార్లు దాడులు జరిగాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మంగళం వద్ద తన నివాసం వద్ద దాడి జరిగిందని, తాజాగా తాను నివసిస్తున్న అపార్ట్మెంట్లోనే తన కారును ధ్వంసం చేశారని తెలిపారు. Tirupati YSR Congress party incharge Bhumana Abhinay రెడ్డికి తాను ముఖ్య అనుచరుడిగా ఉండడమే తనపై కక్ష సాధింపు చర్యలకు కారణమని చైతన్య ఆరోపించారు. ఈ ఘటనపై పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టి దోషులను వెంటనే గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని, తనకు మరియు తన కుటుంబానికి తగిన భద్రత కల్పించాలని చైతన్య కోరారు.